సర్పంచ్ లేని లోటు ఒకటి ఉంది. ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఏర్పడ్డాక congress పార్టీ మా పార్టీ 6 గ్యారంటీల మీద మేము అందరికీ ఇట్లా చెప్పినాం. ఇప్పుడు 2 అమలైనాయి. రేపు ఫస్ట్ తర్వాత గ్యాసు, కరెంటు ఈ 2 కూడా అమలవుతున్నాయి. మరి మేము పరిపాలన సుపర్ణ పరిపాలన మేము అంత మంచిగా అందిస్తుంటే ఇప్పుడు ఈ బీఆర్ఎస్ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఉలికి పడి కరెంటు బిల్లులు కట్టొద్దని మందిని రెచ్చగొడుతుండు. ఆయన గత 9 సంవత్సరాలన్నర చేసి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు, నిరుద్యోగులకు ఇంత ఇస్తామన్నారు. ఎంత ఇస్తామన్నారు? 3116 ఇస్తామన్నాడు. ఒక్కనికన్నా ఇచ్చిండా? మరి అదే మేము అట్లా రెచ్చగొడితే ఆయన అయ్యాల యాడుండు? ఇవాళ 40 రోజులు కాలేదు, కరెంటు బిల్లులు కట్టకిరి సోనియాగాంధీ కాడిపోరి అని మాట్లాడతాడు. ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతుండే ఈ మాటలు అనేది జనం గమనిస్తుర్రు. మళ్ళా రేపు కూడా పార్లమెంట్ ఎన్నికలలో మళ్ళా ఓడించడం ఖాయం జనాలు ఊర్లల్లో. అటువంటి సిచ్యువేషన్లో జనం ఉన్నారు, అట్లనే చేస్తారు. మళ్ళా ఒకసారి బుద్ధి చెప్పినాక కూడా మారి మంచిగా మసులుకొని మాట్లాడాలి ఏదైనా. అట్లా చేయకుండా జనాన్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడొద్దు ఎప్పుడైనా అని మేము ఇప్పుడు వాళ్ళకు విన్నవించుకుంటున్నాం, కోరుతున్నాం వాళ్ళని, ఇట్లా జనాన్ని రెచ్చగొట్టొద్దు మీరు అని.
గత 7 సంవత్సరాలు మీరు సర్పంచ్ లేరు సార్, దాని గురించి చెప్పండి.
ఇప్పుడు మాకు 4 సంవత్సరాలు అవుతుంది సర్పంచ్ లేక. సర్పంచ్ లేని లోటు చాలా ఉంది మా ఊరికి. ఎమ్మెల్యే గారు ఎలక్షన్ పెట్టి సర్పంచ్ల ఎలక్షన్ పెట్టకుండా గవర్నమెంట్ ఉండి కూడా ఎలక్షన్లు పెట్టకుండా మా 7 గ్రామ పంచాయతీలను ఆగం చేసిండు. నెరి మేజర్గా మాకు చందుపట్ల, నోముల మేజర్ గ్రామ పంచాయతీలు ఈ 2 మటుకు చాలా దెబ్బతిన్నాయి. ఇప్పటికి కూడా కనీసం సెక్రటరీని కూడా లేకుండా ఎమ్మెల్యే గారు ఆయన పిఏగా పెట్టుకొని ఉన్న సెక్రటరీని తీసుకుపోయిండు. ఇంతవరకు మాకు సెక్రటరీ లేడు. ఏది మాజీ ఎమ్మెల్యే లింగయ్య గారు మంచి సెక్రటరీ ఈడ ఊళ్ళో మంచిగుండని మేము అనుకుంటే ఆయన పిఏగా పెట్టుకుండు. మరి గవర్నమెంట్ మీదైతే మీరు ఆయన పిఏగా వాడుకున్నప్పుడు ఇంకొక సెక్రటరీని తెచ్చి ఈడ పెట్టాలా? పెట్టకుండా ఉన్నోన్ని తీసిపోయి ఇప్పుడు ఆల్రెడీ లేకుండా సెక్రటరీ లేని లోటు ఉంది, మా ఊరికి ఇబ్బంది అవుతుంది. తక్షణం ఎండిఓ గారు దయచేసి ఎమ్మెల్యే గారు చెప్పిండు కూడా, చెప్పినా కూడా ఇంతవరకు సెక్రటరీని మాకు అరేంజ్మెంట్ చేయలేదు, పెట్టలేదు. ఇంకా ఆ ఎమ్మెల్యే గారు కలగ చేసుకొని చెప్పినా కూడా ఎండిఓ గారు ఎందుకు పెట్టలేదో మరి అది ఒక 2-3 సార్లు చెప్పినా కూడా ఇంతవరకు మాకు సెక్రటరీ లేడు. సెక్రటరీ లేని లోటు కూడా ఇంకా బాగుంది ఇప్పుడు.
చెప్పండి. అయితే మీ దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని వచ్చినాయి సార్ గత ప్రభుత్వంలో?
గత ప్రభుత్వంలో ఒక్క ఇల్లు కూడా రాలేదు. పోయిన congress గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి పీరియడ్లోనే దాదాపు 200-300 ఇండ్లు కట్టినాం మేము. 100 ఇండ్లు కట్టినాం దగ్గర దగ్గర. ఊళ్ళో గూడెలల్లా కట్టుకున్నోని కల్లా ఏ పార్టీ చూడలేదు మేము ఆ రోజుల్లో. ఏ పార్టీ చూడకుండా congress నుంచి అన్ని ఇండ్లు కట్టినాం. ఈ 9 సంవత్సరాల నరలో ఒక్క ఇల్లు కూడా కట్టలేదు. ఒక్కరికి కూడా 3 ఎకరాల భూమి ఇవ్వలేదు. దళిత బంధు అని పెట్టి దళితుల ఇది చేసిండు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పనికిరాని రైతు వేదికలు ఇట్లాంటివి కట్టి నిధులన్నీ ఆగం చేసిండు. కానీ ఏం ప్రయోజనం లేదు. ఈ రైతు వేదికలల్లా ఎవరు ఏం చేస్తుర్రు, ఏ ఆఫీసర్లు వచ్చి అలా ఉంటుర్రు? ఊరూరుకో రైతు వేదిక కట్టిండు, ఒక్క ఆఫీసర్ ఈడ ఉంటలేడు, ఒక్కళ్ళు పని చేస్తలేరు. ఈడ అంతా హెడ్ క్వార్టర్లో నకల్కల్నే ఉంటారు, నకల్కర్ నుంచే పని చేస్తారు. కానీ ఈ రైతు వేదికలలో ఎవరు ఉండి పని చేస్తలేరు. అనవసరంగా ఈ కట్టి డబ్బులు అన్నీ ఆగం చేసిండు. ఇప్పుడు ఈ మిషన్ భగీరథ అని పెట్టిండు, మేము అన్నీ ఇది చేసినామని చెప్తుండు. ఊళ్ళో ఒక బజారుకు నీళ్ళు రైతు ఈ నీళ్ళు వస్తే మిషన్ భగీరథ ఒక బజారుకు రావు, అవి 3 రోజులకు ఒకనాడు వస్తున్నాయి. మరి మిషన్ భగీరథ 1000 ఎటు పోతుండో, ఆడెక్కడ ఉంటుండో అసలు ఇంతవరకు అడ్రస్ లేడు. ఇట్లా వాళ్ళు అట్లా చేసిర్రు, వాళ్ళని అట్లా తయారు చేసిర్రు. వాళ్ళు ఇంకా అదే మత్తులో ఉన్నారు. ఇంకా మేల్కొని మరి గవర్నమెంట్ ఏమన్నా అంటదేమోనని వచ్చి పని చేద్దాం మంచిగా అని ఇంకా రావట్లేరు. మరి ఎక్కడ ఉంటుర్రో వాళ్ళు, మరి ఎక్కడ జీతాలు తీసుకుంటుర్రో, మరి ఎండిఓ గారు ఏం చెప్తుండో, ఈ సెక్రటరీ ఏం చెప్తుండో మాకు ఏం అర్థం కావట్లేదు ఇక్కడ.
అయితే గతంలో ఉన్న మీ గ్రామ పంచాయతీలో ఇందిరమ్మ ఇండ్లు కట్టిర్రు కదా, ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లకి ఏమైనా అప్లికేషన్లు వచ్చినాయి మన ప్రజాపాలనలో?
అవును, ఓ మస్తు వచ్చినాయి, ప్రజాపాలన బొచ్చడు వచ్చినాయి. ఇస్తాం ఇండ్లు, ప్రియారిటీ ఇండ్లకి ఇస్తాం. రోడ్లు ఇప్పుడు తిప్పర్తి రోడ్డు నుంచి మండలాపురం వరకు డబల్ రోడ్డు చేస్తాను మా ఎమ్మెల్యే గారు వాగ్దానం చేసిండు. అది చేసి తీరుతాడు. ఆడ బ్రిడ్జి ఒకటి ఉంది కలవట్టు, అది ఎప్పుడు చెరువు నిండి వర్షాలు వచ్చినప్పుడు చెరువు నిండి అలుగు పోస్తే జనాలు పోరాట్లేదు. 5 సంవత్సరాలు ఎమ్మెల్యే లింగయ్య గారిని ఇది కట్టి అని మేము ఎంత బతిలాడినా కూడా దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు మా ఎమ్మెల్యే వీరేశం గారు అది కట్టిస్తాను వాగ్దానం చేసిండు, పక్కా కట్టిస్తా అని ఇప్పుడు దత్తత తీసుకుంటుండు మా సొంత పట్లని. అట్లా చేసి చూపిస్తాము ఇక ఇప్పటి నుంచి.
రానున్న సర్పంచ్ ఎలక్షన్లల్లో, ఎంపీ ఎలక్షన్లల్లో మీ గ్రామంలో ఏ పార్టీకి ఎక్కువ మద్దతు తెలిపే అవకాశం ఉంది?
congress కే, ఎప్పుడైనా congress కే.
congress కే.
ఎప్పుడు పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్లు కూడా 240 ఓట్లు congress కే.
అట్లా నిన్న కూడా ఎంపీటీసీ కూడా congress ముగ్గురు పోటీ ఉన్నా కూడా 166 ఓట్ల మెజార్టీతో ఎంపీటీసీని గెలిపించుకున్నాం మేము congress నుంచి. ఇప్పుడు మళ్ళా వీరేశానికి 1450 ఓట్లు మెజార్టీ, బీఆర్ఎస్ కంటే 1450 ఓట్లు మెజార్టీ ఇచ్చినాం మేము ఈ చందుపట్ల కాడ.
1450.
చందుపట్ల అంటేనే congress కు కంచుకోట ఎప్పుడైనా.
అయితే ఒకవేళ ఈ సంవత్సరం మీకు సర్పంచ్గా పార్టీ అవకాశం కల్పిస్తే మీరు సిద్ధంగా ఉండరా?
ఇక జనం ఇష్టం అది, మనం నేను చేయాలని నేను అనుకుంటే కాదు, జనం ఇష్టం, జనం ఎవరిని కోరుకుంటారు. నేను కూడా ఎవరైతే మంచి అభ్యర్థి ఉండో అతన్నే పెట్టి గెలిపించాలన్న ఆలోచన నాకు కూడా ఉంది. నేనే చేయాలని ఏం లేదు, సర్పంచ్ కావాలని నేనేం కోరుకుంటలేను. ఎవరినైనా మా పార్టీ నుంచి ఒక అభ్యర్థిని మంచివాడిని పెట్టైనా గెలిపించుకొని పనులు చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
అయితే రానున్న సర్పంచ్ ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉద్దేశించి మీ మండల ప్రజలకు, మీ గ్రామ ప్రజలకు మీరు ఏం సలహాలు ఇద్దాం అనుకుంటున్నారు?
మేము ఈ పథకాలన్నీ మేము మంచిగా చేస్తాము, పరిపాలన మంచిగా అందిస్తాము. నీళ్లు కానీ, లైట్లు కానీ, డ్రైనేజీ కానీ ఇట్లాంటివన్నీ మేము కరెంటు లైట్లు కానీ ఇవన్నీ మేము మంచిగా పరిపాలన అందించేటట్టు మేము చూస్తాం.